ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జనవరి ఇరవై ఏడు. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకంగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. చివరికి దావీదు అనేక సంవత్సరముల అనుభవము, తర్ఫీదుల తర్వాత దేవుని మందిర దర్శనం విషయంలో తనకున్న ఆత్మీయ బాధ్యతను వహించగలిగిన స్థానమునకు వచ్చెను. అందువలన దేవుడు నన్ను ఎందుకు ఏర్పరచుకొనునో నేను ఇప్పుడు ఎరుగుదును అని దావీదు అనుచున్నాడు. సొలొమోనుకు ఆ నమూనాను అప్పగించి తన యుద్ధవీరులకు ఆ పనిలో కొంత భాగమును నెరవేర్చు బాధ్యతనిచ్చుచున్నాడు. ఆ ధన్యత కేవలం మనఃపూర్వకంగా చేయువారికే ఇవ్వవలెను. దేవుని సేవలో మనం బోధించవచ్చును, ప్రార్థించవచ్చును, ఏదో ఒక చిన్న పనిని చేయుచుండవచ్చును. అయితే అది మనుష్యుని ఒత్తిడిని బట్టి జరిగించబడినచో అట్టిది దేవుని వలన అంగీకరించబడదు. బలవంతంగా కానీ, లేక ఈ భూమి మీద దాని ద్వారా నీకేదైనా దొరుకునని కానీ నీవు ప్రభు సేవను చేసినచో పరలోకమందు నీకు ప్రతిఫలం ఉండదు. దేవుడు మనఃపూర్వకమైన సేవనే కోరుచున్నాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.